హలో అండి, అందరికీ నమస్తే. ఇది దసరా 4వ రోజు. ఈరోజు అమ్మవారిని కాత్యాయని దేవిగా మనం ఆరాధించుకుంటామండి. అమ్మవారికి నేను ఈరోజు కోసాంబరి బాత్ చేస్తున్నాను. ఇదే నైవేద్యంగా పెడుతున్నాను. ఒక బౌల్లోని ఉడికించిన అన్నం వేసుకోవాలి. కొద్దిగా ఒక కప్పు రైస్ వేసుకున్నాను. అలాగే అందులోని ఒక అరకప్పు క్యారెట్ తురుము, నానబెట్టిన పెసరపప్పు, ఒక పావు కప్పు ఏమో కొబ్బరి తురుము, కొద్దిగా సాల్ట్ రుచికి సరిపడగా వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసి మనం తాలింపు వేసుకోవాలి. నేను ఆవు నెయ్యి వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, అల్లం తరుగు, పచ్చిమిర్చి, అలాగే ఇంగువ, కరివేపాకు వేసుకుని వేయించి దీన్ని మన అన్నంలో రైస్లో కలిపేసుకోవాలి. ఇందులోని చిన్న ముక్క నిమ్మరసం, అలాగే కొత్తిమీర వేసి బాగా కలిపేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవడమే. ఇది చాలా ఈజీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చట్పటా టేస్ట్ వస్తుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. నేను ఇదే అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టాను. ఈరోజు అమ్మవారు కాత్యాయని దేవి అమ్మవారు. కాత్యాయని దేవి అష్టోత్తరం చదువుకోవాలి. ఇలా చేసుకున్నాను. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Bye bye friends.